Hello everyone, welcome to our channel. ఈ ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలానే ఈ వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే ఇది purplle haul. ఈ మధ్య purpleలో సేల్ రన్ అవుతుంది. సో చాలామందికి యూజ్ అవ్వచ్చు అనమాట. వెంటనే వీడియోని షేర్ చేయండి. నేను purpleలో చాలా అంటే చాలా ప్రోడక్ట్స్ని ఈ మధ్యే అంటే ఆగస్ట్ 2 రోజున నేను ఆర్డర్ పెట్టాను అనమాట. మంచి సేల్ ఉండడం వల్ల మీరు కూడా వెంటనే పర్చేస్ చేయండి. మీకు కనుక అవసరం ఉంటే ఇలాంటి ప్రోడక్ట్స్ ఖచ్చితంగా purpleలోనే కొనండి, ఎందుకంటే మంచి సేల్ రన్ అవుతుందన్నమాట. జస్ట్ 99 రూపీస్కే చాలా మంచి ప్రోడక్ట్స్ వస్తున్నాయి. 99 కంటే దానికంటే తక్కువ ప్రైస్లోనే వస్తున్నాయి అన్నమాట. చూస్తున్నారు కదా, నేనైతే ఆర్డర్ పెట్టాను. నా ఆర్డర్ డీటెయిల్స్ కూడా చూడండి. చాలా ప్రోడక్ట్స్ పెట్టాను ఆర్డర్ అయితే, ఎందుకంటే ఈ సేల్ని మనం మిస్ అయితే మనం ఇంత తక్కువ ప్రైజెస్కి ఇన్ని ప్రోడక్ట్స్ అస్సలు తీసుకోలేమన్నమాట. చూస్తున్నారు కదా నేను ఏమేమి ఆర్డర్ పెట్టానో. సో ఇలా ఓపెన్ చేశాను purplle.comని. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా ఆఫర్స్ కనిపించాయి. Buy one get one sale 199 రూపీస్కి రావడం, ఇంకా చాలా డిస్కౌంట్స్తో మంచి మంచి ప్రోడక్ట్స్ రావడం గమనించాను. అండ్ ఇక్కడ చూసారు కదా, ఒక్కొక్క టైంలో ఒక్కొక్క ఆఫర్, అంటే 99 రూపీస్ది ఈవినింగ్ 6 to 9కి ఓపెన్ అవుతుంది అనమాట, అన్లాక్ అవుతుంది. అండ్ 199 రూపీస్ దానికి ముందు ఆఫ్టర్నూన్ ఏమో అన్లాక్ అవుతుంది అనమాట. సో ఆ టైంలో మనము ఆ ప్రోడక్ట్స్ని చూసి బై చేయొచ్చు అనమాట. సో ఆ టైంలో మనము చెక్అవుట్ అయ్యామంటే మనకి డిస్కౌంట్స్ అనేవి వస్తాయన్నమాట. నాకైతే కొన్ని చాలా తక్కువ ప్రైస్కి వచ్చాయి, బిలో 99కి వచ్చాయి. అండ్ ఫ్రీ గిఫ్ట్స్ కూడా వచ్చాయి. అవేమో ఈ వీడియోలో చూపిస్తాను, ఫుల్ చూడండి. నేనైతే జస్ట్ 1200 చేంజ్కి ఇన్ని ప్రోడక్ట్స్ తీసుకున్నాను అనమాట. టోటల్ వచ్చేసి నాకు అమౌంట్ 1200 చేంజ్ పడింది అనమాట. సో చూస్తున్నారు కదా, చాలా తక్కువకే వచ్చేసాయి. మీరు నా కోడ్ యూజ్ చేసి యాప్ డౌన్లోడ్ చేయడం ద్వారా 100 రూపీస్ కూపన్ అనేది వస్తుంది. మినిమం ఆర్డర్ 599 రూపీస్ది చేస్తే. సో చూస్తున్నారు కదా, ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి నేను మామా ఎర్త్ది తీసుకున్నాను అనమాట. ఇది మామా ఎర్త్ ఉబ్టన్ ఫేస్ వాష్. ఫస్ట్ టైం నేను ట్రై చేస్తున్నాను, ఎలా ఉంటుందో చూడాలి. నేను ప్రోడక్ట్స్ అన్ని రివ్యూస్ స్టెప్ బై స్టెప్ పెడుతూ ఉంటాను అనమాట. ఒక్కొక్కటి నేను యూస్ చేసి తర్వాత మీకు రివ్యూ చేస్తాను అనమాట. ఫస్ట్ అయితే ఇవన్నీ బై చేశాను, ఇంకా నేను ట్రై చేయలేదు. ట్రై చేశాక ఒక్కొక్కటి మీకు రివ్యూ షేర్ చేస్తాను. సో ఇది వచ్చేసి ట్యాన్ రిమూవల్ అనమాట. నాకు కావాలి అనిపించింది, తీసుకున్నాను. దీని ప్రైస్ వచ్చేసి 220 రూపీస్ నాకు పడింది. యాక్చువల్ ప్రైస్ 259, 15% డిస్కౌంట్తో వచ్చిందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది గుడ్ వైబ్స్ పొమగ్రనేట్ టోనర్ అనమాట, ఫేస్ టోనర్. సో ఇదైతే చాలా బాగా నచ్చింది నాకు. స్మెల్ ట్రై చేశాను, స్మెల్ నచ్చింది. 225, 275 రూపీస్ దానిపైన ఉంది యాక్చువల్గా, బట్ నాకు ఇది చాలా తక్కువకి వచ్చిందనమాట. 151 రూపీస్కి వచ్చేసింది ఇది. నాకు చాలా బాగా నచ్చిందనమాట. ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి ప్రోడక్ట్స్ వస్తున్నాయి, ఇంత 44% డిస్కౌంట్ వచ్చిందనమాట. నాకైతే షాక్ అనిపించింది, సర్ప్రైజ్గా అనిపించింది అనమాట. సో ట్రై చేయాలి ఈ ప్రోడక్ట్స్ అన్ని వెంటనే. నెక్స్ట్ వచ్చేసి గుడ్ వైబ్స్దే, Good Vibes shea butter body lotion అనమాట ఇది. సో ఇది వచ్చేసి 200 ml 225 rupees ఉంది ప్రోడక్ట్ ప్రైస్, బట్ నాకు వచ్చిందైతే 124 రూపీసే అనమాట. 44% డిస్కౌంట్తో వచ్చింది ఇది కూడా. నాకైతే నిజంగా షాక్గా అనిపించింది. ఇంత మంచి సేల్ని ఎలా మిస్ చేస్తారు ఎవరైనా? నిజంగా purplle.com మీరు ఖచ్చితంగా డౌన్లోడ్ చేయండి. డిస్క్రిప్షన్లో వీటి లింక్స్ అన్నీ ఇస్తాను నేను. అండ్ వెంటనే బై చేయండి, ఎందుకంటే 10th లోపల బై చేయాలి మీరు. దాని తర్వాత సేల్ అనేది మీరు మిస్ అవుతారు. అండ్ సేల్ మిస్ అయినా కూడా మీకు మంచి మంచి డిస్కౌంట్స్తో వస్తాయన్నమాట. మీరు పర్వాలేదు తీసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏమంటే ఎన్వైబే మ్యాట్ ఫినిష్ సెట్టింగ్ స్ప్రే ఇది. సో ఇది వచ్చేసి 144 రూపీస్కి నాకు వచ్చింది. యాక్చువల్ ప్రైస్ 225 రూపీస్ అనమాట. 36% డిస్కౌంట్తో నాకు 144కి వచ్చింది. ఇది కూడా ట్రై చేయాలి. యాక్చువల్గా purplle లో మంచి మంచి బ్రాండ్సే ఉన్నాయి అనమాట. సో డౌట్ పడాల్సిన అవసరం లేదు, ట్రై చేయాలి నేను. నెక్స్ట్ ఇంకోటి చూస్తున్నారా, ఫేసెస్ కెనడాది. నేను ఇవన్నీ ఫస్ట్ టైం యూస్ చేస్తున్నా. మామా ఎర్త్ అయితే యూస్ చేశాను ఆల్రెడీ, బట్ కొన్ని కొన్ని బ్రాండ్స్ అయితే యూస్ చేయలేదు. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను అనమాట. 225 రూపీస్ ఇది యాక్చువల్గా, బట్ నాకైతే ఇప్పుడు 99 రూపీస్కి, మీరు అసలు నమ్ముతారా, 99 రూపీస్కి వచ్చిందనమాట. 56% డిస్కౌంట్తో వచ్చింది నాకు ఈ సేల్లో. చాలా బాగా అనిపించింది నాకైతే ఈ మ్యాట్ ఫినిష్ ఇది కాంపాక్ట్ పౌడర్ అనమాట. వెయిట్లెస్ స్టే మ్యాట్ కాంపాక్ట్ చూస్తున్నారు కదా, దీనికైతే మిర్రర్ కూడా ఉంది లోపల, చూస్తున్నారు కదా. నాకైతే క్యూట్గా అనిపించింది అండ్ ట్రై చేయాలి. అన్ని ప్రోడక్ట్స్ ట్రై చేసి ఖచ్చితంగా మీతో రివ్యూస్ షేర్ చేస్తాను. సో ఇది కూడా చాలా తక్కువ ప్రైస్కి వచ్చింది. నెక్స్ట్ ప్రోడక్ట్ ఎన్వైబేదే, ఎన్వైబే 4 in 1 brightening primer అనమాట. ప్రైమర్ నేను ఇది ట్రై చేయాలి. యాక్చువల్గా దీని ప్రైస్ చాలా ఎక్కువ అనుకున్నాను, బట్ చూస్తే నాకు చాలా తక్కువకి వచ్చేసింది అనమాట. 280 రూపీస్ది నాకు 166 రూపీస్కే వచ్చిందనమాట. మంచి డిస్కౌంట్తో వచ్చింది.
చూస్తున్నారు కదా, మీరే చూస్తున్నారు, సో మీకే తెలియాలి ఇంకా ఎంత తక్కువకి వస్తున్నాయో ప్రోడక్ట్స్ అన్నీ. సో ఇవన్నీ మేకప్ రిలేటెడ్ ప్రోడక్ట్స్ అనమాట. నేను ఒక్కొక్కటి ట్రై చేస్తూ ఉంటాను, ట్రై చేసి మీతో షేర్ చేస్తాను. నెక్స్ట్ ఎన్వైబేదే ప్రోడక్ట్ తీసుకున్నాను నేను. ఎన్వైబే స్వీట్ సంథింగ్ పేరుంది ఏదో. సో ఇది కూడా నాకు తీసుకోవాలనిపించింది అనమాట ఈ మధ్య. ఎందుకంటే ఎవ్రీ టైం లిప్స్టిక్స్ ఎక్కువ యూజ్ చేయడం ద్వారా లిప్స్ అనేవి డ్రై అయిపోతాయి. బట్ ఇలాంటివి యూజ్ చేయడం ద్వారా లిప్స్ కొంచెం సాఫ్ట్గా ఉంటాయి అనమాట. ఎవ్రీడే యూస్కి చాలా బాగుంటాయి. ఇవి లిప్ బామ్ అనమాట ఇది. సో టింటెడ్ అనమాట, లైట్ పింకిష్ షేడ్లో ఉంటుంది. పింక్ అంటే పింక్ అని చెప్పలేను ఎగ్జాక్ట్గా, ఇది ఒక డిఫరెంట్ కలర్ అనమాట. చూస్తున్నారు కదా, ఈ షేడ్ వస్తుంది టింటెడ్. సో నాకు ఇది నచ్చింది. కొంచెం ఎలా ఉంటుందంటే ఆరెంజ్ ఇంకా పింక్ మిక్స్ అయిన షేడ్లో డిఫరెంట్ కలర్ అనమాట, బాగుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఫిట్ మీ, మేబెలీన్ ఫిట్ మీ అనమాట. ఇది ఫౌండేషన్. ఇది 329 రూపీస్ ఉంది కదా, నాకు ఎంత పడిందో తెలుసా? 214 రూపీస్కి వచ్చిందనమాట నాకు ఇది. సో ఇది కూడా నాకు అవసరం ఉందన్నమాట, ఫౌండేషన్ కావాలి. సో తీసుకున్నాను ఫిట్ మీ ఫౌండేషన్. రీసెంట్గా చాలా యూట్యూబర్స్ అందరు చూపిస్తున్నారు, సో మంచి రివ్యూస్ ఉన్నాయన్నమాట. సో తీసుకున్నాను వెంటనే. నెక్స్ట్ వచ్చేసి ఐలైనర్ తీసుకున్నాను. నా దగ్గర ఆల్రెడీ ఉండే, అది అయిపోవచ్చిందనమాట ఐలైనర్. సో ఎన్వైబే ఐలైనర్ తీసుకున్నాను. యాక్చువల్ ప్రైస్ 125, బట్ నాకు 80 రూపీస్కి వచ్చింది 36% డిస్కౌంట్తో. నెక్స్ట్ ఇంకా ఫ్రీ ప్రోడక్ట్స్ ఏమేమి వచ్చాయో చూపిస్తాను. మనం బై చేసినప్పుడు కొన్ని కొన్ని ఫ్రీగా మనకి ప్రోడక్ట్స్ వస్తాయన్నమాట. సో అందులో ఇదొకటి వావ్ షాంపూ ఇది. సో దీని ప్రైస్ వచ్చేసి ఫ్రీనే కదా, 0 రూపీస్. సో నెక్స్ట్ వచ్చేసి ఫిట్ మీ ప్రైమర్ అనమాట. ఇది కూడా చాలా మినీగా ఉంది కదా, సో మినీ ప్రైమర్ ఇది. ఇది కూడా 0 రూపీస్ ఫ్రీ అనమాట. ఇది కూడా ట్రై చేస్తాం. ఇలాంటివి ట్రై చేస్తే మనకు నెక్స్ట్ తీసుకోవాలా వద్దా అని తెలుస్తుంది కదా. సో ఇలాంటి ఫ్రీగా క్యూట్గా చిన్న చిన్న ప్రోడక్ట్స్ చాలా బాగున్నాయి చూడడానికి కూడా. ఇవన్నీ నేను ట్రై చేయాలి. 99 రూపీస్కి మంచి మంచి ప్రోడక్ట్స్ వచ్చాయి. ఇంకా మంచి మంచి డిస్కౌంట్స్తో చాలా మంచి బ్రాండ్వి ప్రోడక్ట్స్ నేను తీసుకున్నాను అనమాట. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో పెడతాను. అండ్ డౌన్లోడ్ చేయని వాళ్ళ యాప్ని వెంటనే డౌన్లోడ్ చేయండి. అండ్ నాకు కొన్ని కొన్ని చూసారు కదా, ఫ్రీ గిఫ్ట్స్ కూడా వచ్చాయి. I heart beauty అనే ఇది, అందులో కూపన్ యూస్ చేస్తే మీరు చెక్అవుట్ చేసేటప్పుడు కొన్ని మీకు కూపన్స్ ఉంటాయన్నమాట. ఆ కూపన్స్ని మీరు అప్లై చేశారనుకోండి, మీకు కొన్ని ఫ్రీ గిఫ్ట్స్ వస్తాయి. లేకుంటే మనము కొంచెం డిస్కౌంట్ కూపన్స్ యూస్ చేసుకొని కూడా మనము ఫ్లాట్ 100% డిస్కౌంట్, ఫ్లాట్ 120% డిస్కౌంట్ అలా మనం పర్చేస్ చేసిన ప్రైస్ ఉంటుంది కదా, దాన్ని బట్టి మనకి కూపన్స్ అనేవి వస్తాయన్నమాట. నేను ఫ్రీ గిఫ్ట్స్ రావడం కోసం కొంచెము డిఫరెంట్ కూపన్స్ యూస్ చేశాను. అక్కడ I heart beauty అనే కూపన్ ఒకటి ఉంటుంది, మీరు ట్రై చేయండి. డెఫినెట్గా మంచి మంచి బ్రాండ్స్వి మనకు ఇలా ఫ్రీగా వస్తాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ వావ్ షాంపూ లాంటివి, ఫిట్ మీ ప్రైమర్ లాంటివి వస్తాయన్నమాట. డెఫినెట్గా మీరు ట్రై చేయండి, మిస్ అవ్వద్దు. purplle.com నేను డెస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను లింక్స్ అన్నీ, చూడండి, చెక్అవుట్ చేయండి మీరు కూడా. నెక్స్ట్ వీడియోస్లో నేను అన్నీ ట్రై చేసి రివ్యూస్ అనేది మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. నాకైతే చాలా బాగా నచ్చాయి ప్రోడక్ట్స్ అన్నీ. అంటే ట్రై చేయంగా ట్రై చేయంగా మనకు తెలుస్తుంది కదా ఏవి ఎలా ఉన్నాయో. ఈ వీడియోని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా చాలామందికి ఈ వీడియో వెళ్తుందన్నమాట, చాలామందికి యూజ్ అవ్వచ్చు ఈ video. And keep supporting us. Thank you.